స్టార్ మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కనుక మనం ఒక్కసారి చూసినట్లయితే Bigg Boss biggest reality show ఈ సీజన్లో ఎంటర్టైన్మెంట్కి హద్దే లేదని నాగార్జున గారు ఏమైతే చెప్పారో దానికి చిత్ర విచిత్రమైన సంఘటనలు, ఊహకందని మలుపులు, మొత్తం సరికొత్త కంటెస్టెంట్స్తో సాగుతుంది biggboss season eight. అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఇక ఈ సీజన్లో ఫిఫ్త్ వీకెండ్ రావడంతో ఇక నాగార్జున గారు తన హోస్టింగ్తో ఎలా మెప్పిస్తున్నారు, అలానే హౌస్ మేట్ ఎలా ఎదురు చూస్తూ ఉన్నారు, ఆ ఎదురు చూపులకు తెరతీస్తూ హోస్ట్ నాగార్జున గారు స్టేజ్ మీదకి వచ్చి తన హోస్టింగ్తో అందరినీ అలరించారు. ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడి దగ్గరికి వచ్చారు. యశ్విని, ఈ బిగ్ బాస్ హౌస్లోకి ఎందుకు వచ్చినట్టు నాకు నా క్వశ్చన్కి నువ్వు ఆన్సర్ చెప్పు. అసలు నువ్వు ఈ బిగ్ బాస్ హౌస్లోకి నువ్వు సింగిల్గా వచ్చావా, త్రిబల్గా వచ్చావా, అంటే నువ్వు ఒక్కదానివే వచ్చావా, ముగ్గురు వచ్చారా అంటూ చెప్పుకొచ్చారు. నేను ఒక్కదాన్నే వచ్చాను సార్, ముగ్గురు ఎవరు వచ్చారు అంటే ఒకవైపు పృథ్వీని మరోవైపు నిఖిల్ని పెట్టుకొని గేమ్ ఆడుతూ ఉన్నావు, అసలు నీ గేమ్ నువ్వు ఎక్కడ ఆడుతున్నావు మర్చిపోయావు, అసలు నువ్వు పృథ్వీ నిఖిల్ గేమే ఆడుతున్నావు, వాళ్ళిద్దరినీ మంటగలుపుతూ ఉన్నావు అంటూ చెప్పుకొచ్చేశారు. బిగ్ బాస్ హౌస్లో ఆట ఆడలేకపోతే ఇక్కడి నుంచి తక్షణమే వెళ్ళిపో.